ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, దేవుడు మనకిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి గత కొన్ని వారాల బట్టి ఒకే అంశాన్ని మనం అందరం కలిసి నేర్చుకుంటున్నాం. ఇంతకీ మనం అందరం కలిసి నేర్చుకుంటున్న వాక్యాంశం ఏంటండి అంటే, ఎవరు ఈ జయశాలి? ఎవరు ఈ జయశాలి? జయశాలి అనే పదానికి అర్థం జయించినవాడు అని అర్థం. జయించువాడినే లేదా జయించిన వానిని మాత్రమే జయశాలి అంటుంది బైబిల్. జయించని వానిని బైబిల్ జయశాలి అని అనటం లేదు. మరి ఇప్పుడు ఇంతకీ ఎవరు ఈ జయశాలి అన్నప్పుడు మూడు వారాల బట్టి మనం వింటున్నాం, నేర్చుకుంటున్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే జయశాలి అని దేవుని యొక్క వాక్యం మనకు స్పష్టంగా తెలియచేస్తుంది. ఇంతకీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారు దేనిని జయించి జయశాలిగా మారాడు అని ఆలోచిస్తే బైబిల్ చెప్తుంది మనకి, పాపమును జయించాడు. ఏమండి, పాపమును జయించడం చాలా కష్టం, చాలా కష్టం. కానీ అంత కష్టతరమైన దానిని జయించి జయశాలిగా బైబిలులో నమోదు చేయబడ్డాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కష్టతరమైన పాపముని జయించి జయశాలిగా పరిశుద్ధ గ్రంథములో రాయబడ్డాడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. అంటే కంపల్సరిగా ప్రభువైన యేసుక్రీస్తు వారిని మనం నమ్ముకున్న మనము జయశాలులుగా మారాలా అని ఒకవేళ మనలో మనం ప్రశ్న వేసుకుంటే, అవును, జయశాలులుగా కంపల్సరిగా మనం మారాలి అంటుంది బైబిల్. మరి మారితే ఏంటి లాభాలంటే, బోల్డు లాభాలు ఉన్నాయండి బైబిల్లో. అవి తర్వాత చెప్తాను, మీకు నేర్పిస్తాను. జయశాలిగా ముందు మనం మారాలి, జయశాలులుగా ఈ భూమి మీద బ్రతకాలి. ఆ పేరు ఒక వ్యక్తికే పరిమితమైతే కాదు. ఏమండి, వ్యక్తికి పరిమితమైన పే నామము కాదు ఇది.
ఇప్పుడు యేసుక్రీస్తు వారు పాపమును జయించారు. రెండవది లోకమును జయించారు ఆయన. ఏమంటే మూడవది శోధనను జయించారో లేదో పరిచయ భాగముగా గత వారం మనం ప్రారంభించాం. ఇప్పుడు అందులో రెండవ భాగాన్ని మనం మనం ఈరోజు విందాం. ఏమండి, జయశాలి అనే పదానికి మళ్ళీ మీకు చెప్తున్న అర్థం జయించిన వారే జయశాలి. అంటే జయించాలా మనం? అవును. దేనిని జయించాలి అయ్యా అంటే పాపమును జయించాలి. ఇది వాస్తవం. యేసుక్రీస్తులాగా మనం కూడా నాలో పాపమున్నదని మీలో ఎవరైనా రుజువు చేయగలరా అనే విధంగా మనం ఆ విధంగా భక్తిలో మనం ప్రయాణం చేయాలి. నాలో పాపమున్నదని మీలో ఎవరు స్థాపించగలడు అని యేసుక్రీస్తు వారు ఆయనున్న కాలంలో ఇదే భూమి మీద ఏమండి ధర్మశాస్త్రోపదేశకులతోనూ పరిసయ్యులతోనూ సద్దూకయ్యులతోనూ ప్రధాన యాజకులతోనూ యేసు ప్రభు వారు సవాలు విసిరాడు, ఛాలెంజ్ చేశాడు. ఏమండి, అంత ధర్మశాస్త్రోపదేశకులతో యేసుక్రీస్తు వారు ఛాలెంజ్ విసిరాడంటే ఆయన నిజంగా పాపమును జయించినవాడు, పాపమును ఎదిరించినవాడు, పాపానికి దూరముగా ఉండినవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అలా ఉండకపోతే ధర్మశాస్త్రోపదేశకుల నోర్లు కూడా ఆయన మూయించడం మూయించాడు అంటే చాలా ఆశ్చర్యం. అరవై ఆరు పుస్తకాలలో పాపమును జయించిన వాడు ఎవరయ్యా మొద అంటే ఎవరు ప్రథమ స్థానం అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఇప్పుడు ఆ ప్రభు అయిన యేసు వారిని మనం ఈరోజు రక్షకుడుగా మనం అంగీకరించాం, దేవుని కుమారుడుగా అంగీకరించాం. చెప్పాలి అవునా? దైవముగా మనం ఆరాధిస్తున్నాం. మరి ఇప్పుడు ఆయన బీజములో నుండి మనం వచ్చాము కనుక, క్రీస్తులోనికి మనం బాప్తిజము తీసుకున్నాము కనుక, క్రైస్తవులుగా మనం మార్చబడ్డాము కనుక, బ్రతుకున్నప్పుడే మనము ఒక గుర్తింపు కలిగి బ్రతకాలి. ఏంటా గుర్తింపు అంటే జయశాలి.
తండ్రి అయిన దేవుడు కూడా పరలోక రాజ్యములో దేవదూతలతోనూ మన ప్రభు అయిన క్రీస్తు వారితోనూ ఏమని షెరూబులతోనూ కెరూబులతోనూ మిఖాయేలు దూతతోనూ గబ్రియేలు దూతతోనూ తండ్రి అయిన దేవుడు చెప్పాలి. ఏమని చెప్పాలి తెలుసా? నాయనా ఇదిగో భూమి మీద ఉన్న ఫలానా నా కుమారుడు ఉన్నాడు, వాడి పేరు ఏలియా, వాడు జయశాలిగా బ్రతుకుతున్నాడు రా అని చెప్పాలి. ఎలా చెప్పాలి? తండ్రి అయిన దేవుడు నా గురించి జయశాలిగా బ్రతుకుతున్నాడు అని చెప్పాలి. మరి తండ్రి అయిన దేవుడు నా గురించి అంత గొప్పగా అక్కడున్న వారితో, ఏమంటే పరలోకములో ఉన్న వారితో నా గురించి తండ్రి అయిన యెహోవా అను ఆయన తండ్రి అయిన దేవుడు నా గురించి గొప్పగా చెప్పాలి అంటే భూమి మీద నేను కూడా ఏమంటే పాపమును జయించే జయశాలిగా బ్రతకాలి. రెండు, లోకమును జయించిన జయశాలిగా బ్రతకాలి. మూడవది, శోధనను కూడా జయించే వ్యక్తిగా నేను ఉండాలి. నన్ను చూసి మీరు కూడా, ఏమండి పాయింట్, నన్ను చూసి మీరు కూడా జయశాలులుగా బ్రతకాలి. నన్ను చూసి మీరు జయశాలులుగా బ్రతకడం అర్థం ఏంటి? యేసుక్రీస్తు వారిని వినండి, యేసుక్రీస్తు వారిని మనము కల్లారా చూసామా? చెప్పాలి, చూడలేదు. మరి ఇప్పుడు మీ కళ్ళ ముందు ఎవరున్నారో చెప్పండి. మీ కళ్ళ ముందు ఎవరున్నారో చెప్పండి. నేను నేను ఏమండి అంటే మీరు వాక్యం అని ఎప్పుడు చెప్పాలంటే, మరి మనం క్రీస్తుని ఎలా చూస్తున్నాం అన్నప్పుడు వాక్య రూపములో చూస్తున్నాం అయ్యా అని చెప్పాలి. నేనేమన్నాను ఇప్పుడు? మీ కళ్ళ ఎదురుగా ఎవరున్నారన్నప్పుడు మీరేం చెప్పాలంటే మా సేవకులు ఉన్న మీరున్నారయ్యా అని చెప్పాలి. ఏమండి మరి ఇప్పుడు నేను లో పాపమును జయించి జయశాలిగా ఉంటే మా అయ్యగారు పాపమును జయించిన వాడు, మేము కూడా పాపమును జయించే జయశాలుగా మేము బ్రతకాలి. ఆయన ద్వారా, మా సేవకుల ద్వారా తండ్రి మాకు నేర్పుతున్న ఆత్మీయ జీవిత సత్యాలు అని మీరు నేర్చుకోవాలి. ఏమండి అర్థమవుతుందా? రెండవది, నేను లోకమును జయించాలి, లోకములో ఉన్న వాటిని జయించాలి. అప్పుడు మీరేమనుకోవాలి? మా స్థానిక ఆత్మీయ సేవకులు ఏమండి లోకమును జయించి బ్రతుకుతున్నాడు, ఆయనలాగా మనము కూడా లోకమును జయించాలి అని మీరు అనుకోవాలి. మూడవది, శోధనను మా ప్రభు అయిన క్రీస్తు వారు జయించారు. జయశాలిగా ఈ భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు జబర్దస్త్గా బ్రతికాడు, భక్తి చేశాడు. ఏమండి ఎన్నో ఎంతోమంది భ ఎంతోమంది భక్తులకు మాదిరిగా ఆయన ఒక ఉదాహరణగా మాకు ఉన్నారు. మరి ఇప్పుడు మా మా కళ్ళ ముందు మా సేవకులు ఉన్నారు. ఆయన కూడా ఆయనకు వచ్చిన ప్రతి శోధనను, ప్రతి శ్రమను, ప్రతి వేదనను, ప్రతి రోగమును ఆయన జయిస్తున్నాడు. ఇప్పుడు ఆయనను చూసి మేము కూడా మాకొస్తున్న శోధన, మాకు కలుగుతున్న వేదనలు, మాకు కలుగుతున్న శ్రమలు, మాలో ఉంటున్న రోగాలు జయించి ఒక యేసుక్రీస్తు వారు మాకు నేర్పిన మాదిరి జీవితం కలిగి జయశాలులుగా మేము బ్రతకాలి అనుకోవాలి సంఘం. ఏమంటే నేను నేను చెప్తున్నా చాలా సీరియస్గా, జయశాలులుగా బ్రతికితే దేవుడు మనస్సును సంతోషపరిచే విధంగా జయశాలుగా మనం ఇదే భూమి మీద ప్రతి దానిని జయించి మనం నిజంగా మనం భక్తి చేస్తే, ప్రయాణం చేస్తే మరణము తర్వాత ఎన్నో లాభాలు మనకున్నాయని బైబిల్ ప్రకటిస్తుంది. అది మనకు తెలియాలి అంటే ముందు మనకి మాదిరి చూపించింది మన ప్రభు అయిన యేసయ్య. ఆయనను మనం చూద్దాం. ఏమండి, ఆయన మన కళ్ళ ముందు లేకపోయినా ఇప్పుడు చెప్పండి, వాక్యములో ఆయనను మనం చూద్దాం చూద్దాం ఇప్పుడు చూద్దాం ఇప్పుడు చూద్దాం. ఏమండి, లూకా సువార్త మూడవ అధ్యాయము, లూకా సువార్త మూడవ అధ్యాయము వచనం, క్షమించండి, నాలుగు పదమూడు చూడండి. లూకా సువార్త నాలుగవ అధ్యాయము వచనము పదమూడు. నాన్న అక్కడ ఫ్యాన్ వేసుకోండి. నాలుగవ అధ్యాయము వచనం పదమూడు ప్లీజ్. అపవాది అంటున్నారు కదా, జాగ్రత్తగా వినాలి, ప్రారంభిస్తున్నాను ఇక్కడ. అపవాది ప్రతి శోధనను ముగించి, నాలుగు పదమూడు లూకా సువార్త.
అపవాది ప్రతి శోధన
అపవాది ప్రతి శోధనను, జాగ్రత్త విందామండి, జాగ్రత్తగా విందాం. ఎందుకంటే దేవుని యొక్క వాక్యాన్ని అక్షరార్థంగా చదువుకొని వెళ్ళిపోతే చదువుకున్న వారికి అర్థమవ్వదు, చదువు లేని వారికి కూడా అస్సలు అర్థమవ్వదు. అంటే వాక్యాన్ని, దేవుని వాక్యాన్ని ఎప్పుడు కూడా అక్షరం, ఏమంటే అక్షరంగా చూస్తే మనకి అర్థమవుదు. అక్షరములో ఆంతర్యాన్ని చూస్తే ఆయన మనస్సు ఏంటో మనకి అర్థమైపోద్ది. ఇది మీ స్థానిక సంఘ సేవకుడిగా నా యొక్క విన్నపం, చదువు లేని వారికైనా చదువుకున్న వారికైనా. ఏమంటే నేను చదువు, అందుకే బైబుల్ని నేను ఎప్పుడూ కూడా అక్షరార్థం చదవను. ఎవరో ఏది చెప్పేస్తే నమ్మను, నేను చదవాలి ముందు, నేను నేర్చుకుందదే. ఏమండి, జాగ్రత్త చూద్దాం, జాగ్రత్త చూద్దాం.
అపవాది. తెలుసు కదా ఎవరు అపవాది? ఎవరు అపవాది అంటే ఎవడు? సాతాను. గుడ్ అండి. అపవాది అంటే ఎవరు? సాతాను. అంటే సాతానుగాడికి మరొక పేరే అపవాది. ఏమండి? పోనీ మీ భాషలో సాతాను ప్రతి శోధనను, దయతో ఆ పదాన్ని అండర్లైన్ చేయండి జాగ్రత్తగా.
ప్రతి శోధనను
ప్రతి శోధన ఏంటి? ప్రతి శోధన అనుందా, లేకపోతే ప్రతి శోధనను అనుందా?
ప్రతి శోధనను
ప్రతి శోధనను ఏమంటే ప్రతి శోధనను ముగించి ముగించి
ముగించి ముగించి
కొంతకాలం ఆయన విడిచిపోయి
కొంతకాలము యేసయ్యను విడిచి
విడిచిపోయాడు.
విడిచి వెళ్ళిపోయాడు. ఆగండి, విడిచి వెళ్ళిపోయాడు. ఆగండి, విడిచి వెళ్ళిపోయాడు. వాడి డ్యూటీ ఏంటయ్యా? సాతానుగాడి డ్యూటీ, సాతానుగాడి పని, సాతానుగాడి ఉద్యోగం ఏంటయ్యా అంటే ఎవరిని కూడా విడిచి వెళ్ళడం. షూర్. నన్ను కానీ నా కుటుంబ సభ్యులను కానీ, నన్ను నమ్మి నన్ను ప్రేమించి ఇచ్చిన సంఘమును కానీ, నేను రియల్ చెప్తున్నాను నాకున్న అనుభవాన్ని బట్టి, అపవాదిగాడు మనలను విడిచి వదిలి వాడు ఎక్కడికి వెళ్ళడు. ఎందుకు తెలుసా? నిన్ను శోధించాలి, నిన్ను శ్రమ పెట్టాలి, నిన్ను నన్ను వాడు ఏడిపించాలి, బాధ పెట్టాలి. గోధుమలను జల్లునట్లు వాడు మన మనలను ఆర్థికంగా జల్లించాలి, మానసికంగా జల్లించేయాలి, కుటుంబ పరంగా జల్లించేయాలి, భక్తి పరంగా జల్లించేయాలి. అంటే అర్థం ఏంటంటే అంటే మన భక్తి జీవితాన్ని వాడు పాడు చేసేయాలి. అందుకే కదన్నా నా ప్రభు అయిన క్రీస్తు వారు చెప్పారు, సీమోను సీమోను సీమోను, సాతాను నిన్ను మిమ్మును గోధుమల వలె ఏంటి జల్లించునట్లు వాడు మిమ్మును జల్లిస్తాడు. Be careful. అంటే పదకొండు మంది శిష్యులు సేవకు రాకముందే మన ప్రభు అయిన క్రీస్తు వారు ముందుగానే చెప్పారు. అది అలా చెప్పిన వాడే నిజమైన సేవకుడండి. అందుకే నిజమైన సేవకుడు అనిపించుకున్నాడు. ప్రధాన యాజకుడైన ఏమిటి ప్రధాన యాజకుడు అనిపించుకున్నాడు అంటే క్రైస్తవ విశ్వాసులలో భవిష్యత్తును ఉద్దేశించి ముందుగానే సేవకుడు చెప్పాలి. వాడు ఏమనుకున్నా don't care. నేను అలాగే చెప్తాను లేదా?
కొంతమంది అవునండి, ఓకే సార్, అలాగేనండి అంటారు. కొంతమంది ఇప్పుడు ఇలా చెప్తారు అనుకుంటారు. ఏమండి, జరిగిన తర్వాత అప్పుడు మళ్ళీ తెలుసుకుంటారు, బాధపడతారు. ఊరికాని మేము మాకు నాలుక దురదయమని చెప్పం. బైబిల్ చదువుతున్నాం, భవిష్యత్తును దేవుడు మాకు నేర్పిస్తున్నాడు, మేము క్లారిటీ చెప్తాం. మన బోధ మామూలు బోధ కాదండి, అపోస్తలుల బోధ. ఇందులో ఏ సహవాసానికి ఏ డినామినేషన్ బోధలు కాదు ఇది, అపోస్తలుల బోధ. పర్ఫెక్ట్గా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది, ప్రతి ఒక్కడు పాటించడం, నాతో సైతం. అపవాదిగాడు ప్రభువుని విడిచి వెళ్ళిపోవడం ఏంటి? టైం చెప్పాడు చూసా, టైం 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 కూడా దేవుడు రాయించాడు, లోకభక్తుడు రాయించాడు, రాశాడు దేవుడు. పరిశుద్ధాత్మ ప్రేరేపణ బట్టి లోకభక్తుడు కూడా టైం పాయింట్ టైం రాశాడు. ఎంత టైం ఏంటిది? కొంతకాలం. ఏంటండి బైబిల్ అలా చదివారు నేను. మళ్ళీ మళ్ళీ అపవాది ప్రతి శోధనను, ఏంటి ప్రతి శోధనను కూడా అండర్లైన్ చేశారు కదా, జాగ్రత్తగా చెప్తాను మీకు.
ప్రతి శోధన ముగించి
ప్రతి శోధనను ఒకటి ముగించి, ఆగండి, ముగించి, ఇది మరీ సూపర్.
ముగించి
రెండు, కొంతకాలము, ఇది మరీ మరీ సూపరు.
కొంతకాలం
కొంతకాలము యేసయ్యను విడిచి వెళ్ళిపోయాడు.
ఆయనను విడిచిపోయి
ఏమండి మళ్ళీ మళ్ళీ యేసయ్యను విడిచి వెళ్ళిపోయాడు. ఈ వచనాన్ని పట్టుకొని నేను అంటున్నాను, యేసుక్రీస్తు వారు దేనిని జయించాడయ్యా అంటే ఆ శోధనను జయించాడు. ఆగండి, గాబరా పడకండి, బోర్డు ఉంది ఇంకా మ్యాటర్లు, ఇంకా ఆ లోతుల్లోకి వెళ్ళాలి మనం. ఈ వచనములోని ఉన్న వాస్తవాలు మనకు తెలియాలి. ఈ వచనములోని ఉన్న ఆంతర్యం మనకు తెలిస్తే అవునా అంటే ప్రతి శోధనను కూడా మన ప్రభు అయిన క్రీస్తు వారు ఏం జయించాడా, అందుకే జయశాలి అనిపించుకున్నాడా. అయ్యో బాబోయ్, అయితే చూడాలి చూడాలి చూడాలి, ఆలోచించాలి, వినాలి అనుకోవాలి మనం. ఆ వచనాన్ని మరలా జాగ్రత్తగా పరిశీలన చేద్దాం, పరిశోధన చేద్దాం. Be careful.
అపవాది
అపవాది మర్చిపోకండి, ఎవరండి అపవాది? అపవాది అంటే ఏం చెప్పాను? సాతాను. అపవాది ప్రతి శోధ ప్రతి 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 శోధనను,
ప్రతి శోధనను ముగించి
ఏమండి ప్రతి శోధన అనే పదానికి అర్థం ఏంటి మరి?
అమ్మా అయ్యగారు మీరు పది పదిసార్లు ప్రతిసారి మీరు ఆ మాట అనక ప్రతిసారి మా మాట అనకండి అంటాం మనం, అంటాం లేదా? అంటే అపవాదిగాడు ఒక్కసారి యేసు ప్రభువారిని శోధించలేదు, ప్రతిసారి శోధించాడు. ఎవరిని? యేసయ్యను, మన ప్రభువుని, మన రక్షకుడిని, మన విమోచకుడిని, మన అభిషక్తుడిని, మన రాజుని, మన దేవుణ్ణి. మరలా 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 మా చెప్తున్నాను, మరలా చెప్తున్నాను. అపవాది ప్రతి శోధన ప్రతి శోధనను అంటే యేసు ప్రభువుని ఒకసారే సాతాను శోధించలేదు, అస్తస్తమానికి శోధించాడు. అస్తస్తమానికి ఏమండి, యేసు ప్రభుని పడగొట్టాలనే ప్లాన్లో ఉన్నాడు. మొదటి ఆదాము, వినండి, మొదటి ఆదాము తన భార్యను, నెక్స్ట్ మొదటి ఆదాముగా పిలవబడుతున్న ఆయనను చాలా సులువుగా చిక్కులు పెట్టు పాపములోనికి నడిపించాడు. ఆ కుటుంబాన్ని పతనం చేశాడు. ఏదైనా తోటలో ఉన్న అందమైన ఆశీర్వాదపు వాతావరణంలో పెరగవలసిన వారిని ఇప్పుడు రైతుగా మార్చేశాడండి. రాజుగా దేవుడు చేశాడు, సాతానుగాడు రైతులుగా మార్చేశాడు. ఏదైనా తోటలో, వినండి జాగ్రత్తగా, ఏదైనా తోటలో ఆ ఆది దంపతుల జీవితాన్ని చాలా ఆశీర్వాదకరంగా తండ్రి అయిన దేవుడు చేస్తే, కష్టపడకుండా వారు మూడు పూట్లు మంచి భోజనము దేవుడు చేస్తే, మంచి భోజనం వాళ్ళ దగ్గర పడితే, అపవాదుగాడు వారవలేక, ఏయ్ మీరు ఎండనక వాననక వర్షమనక వడగాలుపు అనక మీరు బీడు భూములు దున్నాలి, పొలాన్ని దున్నాలి. చెప్పండి అవునా? పంటలు పండించాలి అంటే మీ శరీర అవయవాలు శుభ్రంగా నలగొట్టుకోవాలి. మీరు నలగొట్టుకుంటేనే మీరు పిడికిడి మెతుకులు తినగలరు అని ఆ విధంగా అపవాదిగాడు వీరిని చిక్కులు పెట్టు, మళ్ళీ సులువుగా చిక్కులు పెట్టు, మర్చిపోకండి, సులువుగా చిక్కులు పెట్టు. ఇది నిజమా? సులువుగా చిక్కులు పెట్టు పాపం. మీరు దేవతల వలె ఉంటారు, సులువుగా చిక్కులు పెట్టు పాపం. మొదటి ఆదాము అలా పడిపోయాడండి. కానీ వింటున్నారా, కడపటి ఆదాముగా పిలబడుతున్న నా యేసయ్య మాత్రం పడిపోలేదు.
మొదటి ఆదాము పడిపోయాడు, ఆ కడపటి ఆదాము ఏమండి జయించాడు. మరి మొదటి ఆదాముకి వినండి, మొదటి ఆదామును సింపుల్గా సులువుగా చిక్కులు పెట్టి పాపములో లాగేశాడు. అంటే ఒక శోధనే, పండు తినేయండి, పాయింట్ క్యాచ్ చేయండి, పండు తినేయండి. కానీ కడపటి ఆదాముకి పిలబడుతున్న యేసు ప్రభు విషయంలో మాత్రం ఏమండి ప్రతి శోధన అన్నాడు దేవుడు, రాయించాడు. అంటే యేసు ప్రభు వారిని అస్తస్తమానికి సాతానుగాడు శోధిస్తూనే ఉన్నాడు. శోధించినప్పుడల్లా కూడా యేసుక్రీస్తు వారు వాక్యముతోనే సమాధానం చెప్తున్నాడు. మరలా మర్చిపోకండి, ఈరోజు శోధన వచ్చిందంటే, ఈరోజు మనం పడిపోతున్నామంటే, ఈరోజు మనం కృంగిపోతున్నామంటే, ఈరోజు మనం కృషించిపోతున్నామంటే, ఈరోజు దేవుడికి దూరం అయిపోతున్నామంటే, ఈరోజు మనం వాక్యాన్ని దూరం అయిపోతున్నామంటే, మన భక్తి జీవితంలో ఎక్కడ తెలిసి తప్పు జరుగుతుంది? శోధించి అపవాదిగాడు మనలను శోధించినప్పుడు వాడికి తిరిగి మనం ఆ క్రీస్తులాగా వాక్యముతో సమాధానం చెప్పకపోవడం అది మన తప్పు. అవునాకా చెప్పండి బిగ్గరగా. నేను నేర్చుకున్నది ఇదేనండి. నేను పడిపోతున్నా ఒక్కొక్కసారి, అయినా కూడా పాయింట్, అయినా కూడా నేను నేర్చుకున్న వాక్యం అగ్ని, అగ్ని వంటి వాక్యం. ఒరే సాతానా, ఎన్ని రకాలుగా శోధించినా నాలో ఉన్నది మామూలు వాక్యం కాదు, దైవ జ్ఞానంతో కూడుకున్న వాక్యం, ఆత్మ జ్ఞానంతో కూడుకున్న వాక్యం, నన్ను దహించు వాక్యం, నన్ను మండించే వాక్యం, నన్ను రగిలించే వాక్యం నాలో ఉంది. పెట్టుకో శోధన ఎన్ని రకాలు పెట్టుకుంటావో మీరు నమ్మండి. అంటే యేసుక్రీస్తు వారు ఆయన సాతానుగాడు యేసు ప్రభును శోధించినప్పుడల్లా ప్రతి శోధన, ప్రతి శోధన, ప్రతి శోధన. ఈ విషయం మీరు మర్చి చచ్చినంత వరకు మీరు మర్చిపోకండి. ఏ శోధన? ప్రతి శోధన అంటే అర్థం ఏంటి? అస్తస్తమానికి శోధన. అస్తస్తమానికి సాతాను యేసు ప్రభు వారిని శోధించేవాడు, శోధిస్తూనే ఉన్నాడు. మళ్ళీ శోధించలేదు, శోధిస్తూనే ఉన్నాడండి. కానీ నా ప్రభు ఆ శోధనను ఎలా జయించాడో ఇప్పుడు నేర్చుకుందాం. ఏమండి, ఇప్పుడు నేర్చుకుందాం, స్టార్ట్ చేస్తున్నప్పుడు. ఓకేనండి.